MIRYALAGUDA MUNCIPALITY పరిధిలో 15వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి ఆర్కే శ్రీజ గారు మనతో ఉన్నారు. ఈ 15వ వార్డు ఎట్లాంటి డెవలప్మెంట్ కోసం ఆ ముందుకు వస్తుందో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే కొనసాగిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు కౌన్సిలర్గా ఎలాంటి పని చేసేందుకు మీరు ఎట్లాంటి అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు మేడం?
నమస్తే అండి. నేను ఆర్క్ శ్రీజ అండి. నా నా ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు నిన్న ఈరోజు కొంతమంది సభ్యులతో మాట్లాడడానికి అవకాశం లభించింది. వాళ్ళు నాకు ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య, తాగునీటి సమస్య, ఇది ఖచ్చితంగా నాకు తెలియజేశారు. నేను ఇది క్షుణ్ణంగా పరీక్షించి సార్ దగ్గరికి తీసుకెళ్ళి, మన ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ వార్డు అభివృద్ధి కోసం సహకరిస్తాను ఖచ్చితంగా.
ఓకే మేడం, మీరు కోతులు కుక్కల బెడత కూడా బాగుందంటున్నారు మేడం. మీ దృష్టికి వచ్చిందో రాలేదో కానీ ఆ దాని మీద కూడా మాకు ప్రజలు కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు. దానిపైన కూడా మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
కోతుల బెడదైతే ఉందండి, ఖచ్చితంగా దాన్ని కూడా పరిశీలిస్తాం. ఖచ్చితంగా అది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మేము ఖచ్చితంగా దాని గురించి చేస్తాం. ఖచ్చితంగా కోతులు అయితే ఉన్నాయండి, అది మా దృష్టికి కూడా వచ్చింది. కుక్కల బెడద కూడా ఉంది. కొంత మట్టుకైతే కుక్కలు చాలా మట్టుకైతే తీసేసాము. ఒక 90% అయితే పోయినాయి కుక్కలు. ఇప్పుడిప్పుడు మళ్ళీ కొన్ని కనబడుతున్నాయి. దాన్ని కూడా మేము ఖచ్చితంగా తీసేయడానికి ప్రయత్నిస్తాం. ప్రజలకు ఎలాంటి హాని లేకుండా కోతుల సమస్య అయితే ఖచ్చితంగా తీరుస్తామండి.
ఓకే మేడం, ఇక్కడ మొత్తం కూడా అభివృద్ధి గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు గత ప్రభుత్వం చేసిరు అంటున్నారు మేడం. మీరు వచ్చేసి 2.5 సంవత్సరాలుగా వస్తుంది, ఎలాంటి అభివృద్ధి లేదంటున్నారు. దాన్ని మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఎమ్మెల్యే గారే మ్యాక్సిమం అయితే చాలా వార్డ్స్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు మేము వెళ్ళిన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ఖచ్చితంగా మాకు ఎక్కడ కూడా గత ప్రభుత్వం చేసింది అన్నది ఏమి లేదండి. ఇక్కడ చేసిందంతా మన బిఎల్ఆర్ గారే, అది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏంటంటే ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అది గత ప్రభుత్వం చేసిందంటూ ఏమీ లేదు, అది అందరికీ తెలుసు, ప్రజలందరికీ. దానికోసం మేము స్పెషల్గా చెప్పాల్సింది ఏమీ లేదండి.
ఓకే మేడం, మీరు ఒక మహిళగా వస్తున్నారు మేడం. ఈ 15వ వార్డులో ఉన్న మహిళ భద్రత కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లకు మీ కాడ ప్రణాళిక ఉంది మేడం?
మహిళలకు భద్రత ఖచ్చితంగా కల్పిస్తామండి. ఇప్పుడు మా వార్డుకి సంబంధించి 15వ వార్డుకి సంబంధించి ప్రతి డే పెట్రోలింగ్ అన్నది పెట్టిస్తామండి ఖచ్చితంగా. అది డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి, మన సార్ దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే మహిళలు ఇబ్బంది పడుతున్న సంగతి మా దృష్టికి కూడా వచ్చిందండి. ప్రతి డే పెట్రోలింగ్ అయితే మన చెరుకట్ట కాడ నుంచి అయితే ఏంది, ఈ వార్డు అంతా మేము పెట్రోలింగ్ అయితే ఖచ్చితంగా 100కి ఫోన్ చేసి వాళ్ళని ఖచ్చితంగా పెడతామండి. ఎవ్రీ డే నైట్ వాళ్ళని పెట్రోలింగ్ అయితే చేయిస్తాం.
ఓకే మేడం, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి మీరు అవగాహన ఉందంటున్నారు దీని మీద, వార్డు మీద మొదలుగా చేసే పని ఏంటి మేడం? దీనిపైన ఏ పనిని మీరు కంప్లీట్ చేస్తారు?
ఖచ్చితంగా ఇక్కడ సీసీ రోడ్డు ఖచ్చితంగా ఉండాలి. మాకు డ్రైనేజ్ సమస్య, ఇప్పుడు వర్షాలు పడితే ఖచ్చితంగా వాటర్ అన్నది నిలబడుతున్నాయి. ఆ వాటర్ లేకుండా సీసీ రోడ్ ఏపియడానికి ఏర్పాటు చేస్తాం.
ఓకే మేడం, ఇక్కడ ఈ 15వ వార్డులో కూడా నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మేడం. యువకులు కానీ యువతులు కానీ వాళ్ళకు ఉపాధి మీరు కల్పించే విధంగా ఎట్లా ఏర్పాట్లు చేస్తారు?
ఎమ్మెల్యే దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకెళ్తామండి. నిరుద్యోగాలు ఉన్నారు, ఖచ్చితంగా సార్ దృష్టికి తీసుకెళ్ళాము, ఆల్రెడీ సార్ దృష్టిలో పెట్టాము. సో మాకు ఇదంతా అయిపోయిన తర్వాతకి ఖచ్చితంగా యువత కోసమే మేము పోరాడుతున్నాం సార్. వచ్చే జనరేషన్ మొత్తం ఎడ్యుకేటెడ్గా ఉండాలి అనే మేము పోరాడుతున్నాం.
ఓకే మేడం, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎట్లాంటి అభివృద్ధి ఉంది మేడం?
గత ప్రభుత్వం పేరుకి పరిమితమైంది. మా ప్రభుత్వం, మా సారు ప్రతి ఇంటికి వాడ వాడ తిరిగారు, తను పాదయాత్ర చేశారు. మొత్తం వాడ వాడ ఎక్కడికి పోయినా కానీ సన్న బియ్యము, ఆధార్ కార్డు ఖచ్చితంగా సన్న బియ్యం అయితే మా ప్రభుత్వంలోనే వచ్చిందండి. గత ప్రభుత్వంలో 6 కేజీలు బియ్యం అని చెప్పారు, అది రేషన్ మొత్తం లావు బియ్యము మొత్తం అవి వచ్చినాయి. ఈ మా ప్రభుత్వంలో అయితే సన్న బియ్యం వచ్చింది, రేషన్ కార్డ్స్ వచ్చినాయి, ఉచిత కరెంట్ వచ్చింది. మా ప్రభుత్వం వాళ్ళకి మాకు డిఫరెన్స్ అయితే ఇక్కడే ఉంది సార్.
మేడం, 6 గ్యారంటీలు అమలు చేసిన తర్వాత ఓటర్లు ఓట్లు అడగాలని చెప్పేసి అంటున్నారు మేడం ప్రతిపక్షాలు. ఆ 6 గ్యారంటీలు అమలు కాలేవు అంటున్నారు, మీరు దానికి ఏం చెప్తారు మేడం?
ఇంకా 5 సంవత్సరాలు పూర్తి కాలేదు సార్. ఈ 5 సంవత్సరాలలో మేము ఇచ్చిన గ్యారంటీ అయిపోయిన తర్వాతకే మళ్ళీ ఫర్దర్గా మేము elections వెళ్తాం. ఇంకా 2.5 ఇయర్సే అయింది. 2.5 ఇయర్స్లో మేము ఇచ్చిన ఆల్మోస్ట్ ఫినిష్ అయినాయి.
ఓకే మేడం, నిన్న ఇక్కడ సీఎం గారు వచ్చి ప్రతిపక్షాల పైన చాలా లాంగ్వేజ్ మార్చి మాట్లాడడం కరెక్ట్ కాదంటున్నారు, దీన్ని మీరు ఏమంటారు?
మా సీఎం గారు మాట్లాడారు అని అందరూ అంటున్నారు. మరి నిన్న మన ప్రతిపక్షంలో నుంచి కూడా భాస్కర్ రావు గారు కూడా దుష్ప్రచారం చేశారు, వాడు ఒక ఎదవని అదని ఇదని. మరి మేము దాన్ని మేమేం కాంప్లికేట్ చేయలేదు. మా సీఎంనే దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీ మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, 15వ వార్డు ప్రజలు శ్రీజ గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మేడం?
ఎందుకు వేయాలి అంటే మేము ఇక్కడే ఉన్నాం. 15వ వార్డు ప్రజలందరికీ మేము అందుబాటులో ఉంటాం. మా స్థానికంగా ఏది ఉన్నా కానీ మంచి చెడులుగా మేము కోరుకుంటాము. మా ప్రజలందరికీ మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఓట్లు వేసే వరకే ఉండి తర్వాతకి వెళ్ళిపోయి వాళ్ళకి అందుబాటులో లేకుండా మేమేమి ఉండం. ఖచ్చితంగా ఓటు వేసి గెలిపిస్తారని మా ప్రజలందరికీ మా నమ్మకం
ఓకే మేడం, ఫైనల్గా ఇక్కడ ఉన్న మహిళలు మొత్తం కూడా బెల్ట్ షాపులు బాగున్నాయి. ఇక్కడ మొత్తం కూడా యువత దానికి బానిసలై చిన్న భిన్నం అవుతున్నాయి కుటుంబాలు అంటున్నారు. ఆ నిర్మూలన కోసం మీరు ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు ఒక మహిళగా ఉండి?
సార్. ఇప్పుడు మా వార్డుకు అయితే ఎక్కడైతే బెల్ట్ షాప్స్లో లేవు సార్, కొంచెం లాంగ్ డిస్టెన్స్లోనే మీరు గమనించగలరు. ఇప్పుడు మా ఏరియాలో మాత్రం లేవు బెల్ట్ షాప్స్, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాయి.
అంటే అది మీ బాధ్యతగా మేడం, ఎక్కడున్నా మీ బాధ్యత కదా.
మా బాధ్యతనే సార్, కానీ మా బాధ్యత మీరు అడిగింది మా వార్డులో అని, మా వార్డు మహిళలకని. మా వార్డు మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మా వార్డు నుంచి ఇక్కడ వెళ్ళంగానే రోడ్డుకి ఉంటే మాది బాధ్యత, కొంచెం డిస్టెన్స్ ఉంది ఖచ్చితంగా మాదే బాధ్యత, ఖచ్చితంగా బాధ్యత సార్.
MUNCIPALITY కి వెళ్తున్నారు కాబట్టి ఆ మహిళలందరూ మీకు బాధ్యులే ఉంటారు కాబట్టి దానిపైన.
కాకపోతే కొంచెం డిస్టెన్స్లో ఉంది కాబట్టి మా అక్క చెల్లెళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలా ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా అది తీపియడానికి ప్రయత్నిస్తాం.
ఓకే మేడం, ఈ వార్డులో విద్యా వైద్యం ఏ విధంగా అందుతుంది మేడం?
విద్య అయితే అందుతుంది ఖచ్చితంగా, విద్య అయితే ఎందుకంటే నేను కూడా ఒక స్కూల్ ప్రిన్సిపల్ని. ఆ విద్య గురించి అయితే మాకు ఖచ్చితంగా చాలా మెంబర్స్ అయితే దాని గురించి అయితే మాకు ఎలాంటి ఎలిగేషన్స్ అయితే ఇప్పటివరకు రాలేదు సార్.
ఓకే మేడం, ఎలక్షన్లు అంటే మొత్తం కూడా మద్యం అని వీటి మీదే నడుస్తుంటుంది మేడం, మీకు తెలుసా విషయం. అది కాకుండా మీరు స్వతంత్రంగా ఓటేసే విధానాన్ని ఏమైనా తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నారా?
సార్ ఇప్పుడు మట్టుకైతే మేము అదే పోరాడుతున్నాం. ఇప్పుడు డైలీ అమౌంట్ తీసుకొని ఓటు వేసేదానికంటే తీసుకోకుండా వేస్తే మీకు ఒక హక్కు ఉంటుంది మా మీద. అది ఖచ్చితంగా మేము అదే అవగాహన చేయిస్తున్నాం సార్. ఇంతమందిలో కూడా మేము అదే చెప్తున్నాము.
ఓకే మేడం, గెలిచిన తర్వాత శ్రీజ గారు ఇక్కడున్న ఓటర్లందరికీ ఫోన్ కాంటాక్ట్లో ఉంటారంటారా?
ఎవ్రీడే అవైలబుల్లో ఉంటాం సార్. నా పర్సనల్ నంబరే నేను ఇప్పుడు కూడా ఇస్తాను సార్. ప్రతి ఒక్కరికి నా పర్సనల్ నంబర్ ఇస్తాను. గెలిచిన తర్వాతకి మీరే వచ్చి ఒకసారి వన్ మంత్ తర్వాత మీరే తీసుకోండి నా interview.
Okay madam, thank you madam. చూస్తున్నానండి మీ Telugu TV.